క్రైస్తవ్యంలో ఒక స్త్రీ విలువలు కలిగి ఎలా బ్రతకాలో వాక్యపు వెలుగు ద్వారా మనకు తెలియచేసినటువంటి మన ఆత్మీయ సహోదరులకు నా ప్రత్యేకమైన వందనములు తెలియచేస్తూ ఉన్నాను. అదే రీతిగా వాక్యాన్ని వినడానికి ఆసక్తితో చేరివచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడును అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి పేరట నా హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకొంచెం ప్రియులారా, మొదటి ప్రసంగంలో ఒక మాట మనం గమనించాలి. ఏంటి ఆ మాట అంటే, ఒక క్రైస్తవుని జీవితం దేవునికి నచ్చాలి అంటే ఏముండాలి అని అర్థమైంది. స్త్రీలైనా పురుషులైనా మరెవరైనా ఏముండాలి అని అర్థమైంది అంటే ఒక పరిధి ఉండాలి. స్త్రీ అయితే అలంకరణలో ఒక పరిధి, పురుషుడైతే సంపాదించింది ఖర్చు పెట్టే దానిలో ఒక పరిధి, పిల్లలైతే లోకంలో ఎంతవరకు ఉండాలో ఆ పరిధి, ఒక లిమిట్ అనేది ఒక మనిషి జీవితానికి ఉండాలి. మీరు బయట చూడండి, ఏ పని చేసేవారైనా ఒక లిమిట్ పాటిస్తారు, ఒక పరిధి దాటి ముందుకెళ్ళరు. మనం బైక్ డ్రైవ్ చేస్తున్నాం అనుకోండి, ఎంతలో వెళ్ళాలి? నాకే ఉంది కదా అని 100 200 కొట్టామనుకో ఫైన్ వేస్తాడు పోలీసుడు, అవునా? అంటే దానికి ఏముండాలి? ఒక లిమిట్. ఎంతవరకు వెళ్ళాలో, ఎంత వేగంగా వెళ్ళాలో అంతవరకు వెళ్ళాలి, ఒక పరిధి. అప్పుడు జీవితం బాగుంటుంది, క్షేమంగా ఇంటికి చేరుకోగలం. అలాగే క్రైస్తవ్యంలో కూడా ఒక పరిధి దాటి క్రైస్తవుడు ఎప్పుడూ ఆలోచించకూడదు. నా దేవునికి నేను నచ్చుతున్నానా లేదా, అదొక లిమిట్, అంతవరకే తప్ప ఎదుటోళ్ళకు నచ్చుతున్నానా లేదా, ఎదుటి వాళ్ళు చూస్తున్నారా లేదా, సమాజం నన్ను గుర్తిస్తుందా లేదా, ఇవన్నీ కాదు. క్రైస్తవుడు అంటే దేవునికి దగ్గరగా బ్రతకడానికి ఒక లిమిట్ పెట్టుకోవాలి. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా. ఈ విషయం మనం గమనించినట్లయితే మన జీవితంలో ఎక్కడికక్కడే మనం ఒక పరిధిని పాటిస్తాం. అప్పుడు మన జీవితాలు ఖచ్చితంగా బాగుంటాయి ప్రియులారా. దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో మరికొద్ది నిమిషాల పాటు దేవుని మాటలను ధ్యానించడానికి మన ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాము. ప్రార్థన. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, మీ పవిత్రమైన ప్రేమకు, మీరు మాపై చూపిస్తూ ఉన్నటువంటి మీ ఉచితమైన అపారమైనటువంటి కృపకు ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయనా మీ పిల్లలుగా తండ్రి మీ పాద సన్నిధిని మేము చేరి ఉండగా మీ సహాయాన్ని అర్థిస్తూ ఉన్నాము. దేవా, మా ఆత్మీయ జీవితాలను నాయన సరిచేసుకోవడానికి మీరిచ్చినటువంటి అవకాశమును సద్వినియోగపరుచుకునే మనస్సును మాకు దయచేయండి తండ్రి. మీ చిత్తానుసారముగా అడుగులు వేయడానికి, మీ వాక్యాన్ని ధ్యానించడానికి తగిన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మీ పిల్లలతో కలిసి మీ మాటలను ధ్యానిస్తూ ఉండగా సమయోచితమైన జ్ఞానముతో నన్ను నింపి, నన్ను నేను కనుపరుచుకొనక మిమ్మల్ని మహిమపరిచే యొక్క పాత్ర వలె నన్ను ఎత్తిపట్టుకొనండి. ఈ ఆరాధన అంతటిలోనూ నాయన సమస్త మహిమ ఘనత మీరే పొందుకొని మీ కృపను మాకు తోడుగా ఉంచమని అర్థిస్తూ ప్రభువైన క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ ఉన్నాను మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో ఒక చిన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, ఈ ప్రపంచంలో అతి విలువైనది ఏది అని అడిగితే వెంటనే మనం ఏమని సమాధానం చెప్తాం? బంగారం. ఈ ప్రపంచంలో విలువైనది ఏదయ్యా అంటే 100కి 90% మంది ఆడవాళ్లకు గుర్తొచ్చేటటువంటిదే బంగారం. ఎందుకు బంగారం అంత విలువైనదిగా ఆడవాళ్ళు పరిగణిస్తున్నారు అంటే రోజు రోజుకి దానికుండే విలువ పెరిగిపోతూ ఉంటుంది. బంగారం ధర ఈరోజు ఇంత ఉంది అని టీవీలో వేస్తారు, మరలా రేపటి దినం టీవీలో అదే ధరకు ఉండదు. ఏమవుతుంది? పెరుగుతుంది. తగ్గే విధానం కంటే పెరిగే విధానం ఎక్కువ బంగారానికి. చూడటానికి చిన్నగా ఉన్నా, మన మెళ్ళో ఎక్కడో అణువంత పూసలా కనబడుతున్నా చాలా విలువ కలిగింది కాబట్టి, దాని వెల పెరుగుతుంది కాబట్టి బంగారం చాలా విలువైనది అని పరిగణిస్తాం. అవునా? అవును. ఇంకా ఏది విలువైనదిగా కనబడుతుందో మనకి? ఒకటి బంగారం, రెండు చాలా వస్తువులు కనపడతాయి. కార్లు కానివ్వండి, పురుషులు కనుక్కోండి కార్లు విలువైనగా కనపడతాయి. బెంజ్ కారు కానివ్వండి, కియా కారు కానివ్వండి, BMW కానివ్వండి, ఇవన్నీ విలువ రేట్ ఎక్కువ కాబట్టి విలువైనవిగా కనిపిస్తాయి. ఇంకా ఏవి విలువైనవిగా కనిపిస్తాయి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాం. అవునా? కానీ అసలు ఈ భూ ప్రపంచం మీద విలువైనది ఏదైనా ఉందా అని మనం పరిశీలన చేస్తే వాటిలో మొట్టమొదటగా విలువైనదిగా కనిపించేటటువంటి ఒకటి ఉంది. ఏంటంటే అది కాలం చాలా విలువైనది. ఏది? కాలం, సమయము చాలా విలువైనది. ఎందుకంత విలువైనది? అదేమన్నా డబ్బులు పెట్టి కొనుక్కునేదా? సమయాన్ని ఎవరైనా డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారా? కొనుక్కోలేదు. దాని అర్థం ఏంటి?
డబ్బులిచ్చినా కొనలేనంత విలువ దానికి ఉంది, అందుకు విలువైనది. ఇంకా కాలం ఎంత విలువైంది అని మనం పరిశీలన చేస్తే, కాలం అనేది అసలు ఎవ్వరి కోసం ఆగదట. అసలు వెయిట్ చేయడం తెలియదు దానికి. మనం అనుకోండి, మనకి ఇష్టమైన వ్యక్తి వస్తున్నారని తెలిస్తే వెయిట్ చేస్తాం, అవునా? ఎదురు చూస్తాం, సమయం కేటాయిస్తాం. మేము వచ్చేటప్పుడల్లా మా అన్నయ్య వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, ఎందుకంటే విలువ, వాళ్ళకి ఇచ్చే విలువ అది. కానీ టైం, సమయం చూడండి, సీఎం వస్తున్నాడంటే ఆగిపోద్దా? ఆగదు. పోనీ ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడంటే సమయం ఆగుద్దా? ఆగదు. వాళ్ళైనా సరే ఆ అనుకున్న సమయానికి రావాల్సిందే తప్ప, వాళ్ళు ఇంకా రాలేదు కదా అని టైం అక్కడికక్కడ నిలిచిపోయే వారి కోసం చూడదు. అంటే ఎవరిని పట్టించుకోకుండా దేవుడు తనకిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా ముందుకు కొనసాగుతూ ఉన్నదే కాలం. అందుకే అది చాలా విలువైనది. సమయం అనేది చాలా విలువైనది. దాని విలువ ఎవరికి తెలుస్తుందయ్యా అంటే సోమరిపోతుకు తెలీదు. సోమరిపోతుకు తెలుస్తుందా? ఎక్కడ వేసిన గొంగళ అక్కడే అన్నట్టుగా కూర్చున్నోడికి టైము ఎంతైంది ఎంతైందని గడియారం చూడటం తప్ప ఆ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో సోమరిపోతుకు తెలీదు. మరి ఎవరికి తెలుస్తుంది? బాధ్యత ఉన్నవాడికి తెలుస్తుంది సమయం విలువ. ఈరోజు ఆలోచన చేద్దాం. ఈ సమయం అనేది ఎంత విలువైనదిగా మనకు కనబడుతూ ఉన్నప్పుడు ఆ సమయాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం? బైబిల్లో సేవా పరిచర్య ఎక్కువ చేసిన భక్తుడు ఎవరయ్యా అంటే వెంటనే మనం గొక్క తిప్పుకోకుండా ఎవరి పేరు చెప్తాం? పౌలు గారి పేరు చెప్తాం. ఆ పౌలు గారు ఎంత పరిచర్య తక్కువ సమయంలో, ఎక్కువ సమయం కాదు సుమి, తక్కువ సమయంలోనే ఎక్కువ సువార్త పరిచర్య చేసినటువంటి గొప్ప దైవజనుడు ఆయన. ఆయన తన సంఘంతో మాట్లాడుతూ సంఘానికి ఏమని మాట్లాడుతూ చెప్తున్నాడో ఒకసారి చూద్దాం ఒక మాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. 5వ అధ్యాయము 15వ వచనం. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. చాలు. పౌలు గారు ఏమని మాట్లాడుతున్నాడు? సంఘంతో మాట్లాడుతున్న మాట ఇది. ఏమన్నాడంటే దినములు చెడ్డవి కనుక. దినాలంటే రోజులు, సమయము అంతేనా? రోజంటే ఎంత? 24 గంటలు. 24 గంటలు అంటే అది సమయమేనా? సమయమే. అంటే సమయాన్ని, 24 గంటల సమయాన్ని, అంటే ఒక రోజుని పౌలు గారు మాట్లాడుతూ అంటున్నాడు కదా, దినములు చెడ్డవి, రోజులు చెడ్డవి, సమయం చెడ్డది, కాబట్టి సమయమును పోనివ్వకండి. సమయం ఎక్కడికన్నా పోద్దా?
పోద్దా? గడిచిపోతూ ఉంటుంది. గడిచిపోతూ ఉన్న సమయాన్ని మనం పోనివ్వకుండా ఇంకెలా ఆపేది? ఆపడం కుదురుద్దా? ఆయన అంటున్నాడు కదా, మీరు సమయమును పోనివ్వక. 10 అయిపోయింది టైము, తర్వాత 11 అవుతుంది, ఆపుతామా మనం? తర్వాత 12 అవుతుంది, ఆపుతామా? తర్వాత 1 గంట అవుతుంది, ఆపుతామా? 1 గంట అయిందంటే మనకు ఆకలేస్తుంది, ఆగుతామా? ఆగం. అంటే సమయం అనేది వెళ్ళిపోతూ ఉంది. మరి వెళ్ళిపోయే సమయాన్ని మీరు పోనివ్వకండి అని మాట్లాడుతున్నాడు. ఏంటి దాని అర్థం? ఏంటంటే వెళ్ళిపోతున్న సమయాన్ని వృధాగా పోనివ్వకండి, గడిచిపోతున్న సమయాన్ని వ్యర్థంగా గడిచిపోనివ్వకండి. ఆ గడిచిపోయిన గంట, 2 గంటలు, 3 గంటలు మీరు సద్వినియోగపరుచుకోండి అని మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు అనుకోండి, సమయం వెళ్ళిపోతూ ఉంటే పోతే పోయిందిలే అనుకుంటాం. ఉదయం అయింది, సాయంత్రం దాకా గడియారం ఎదురుగానే కూర్చొని సాయంత్రం అయిపోయింది అన్నాం అనుకో, వాడు అజ్ఞాన జ్ఞాన? అజ్ఞానే. సమయాన్ని చూస్తూ 10 అయింది, 12 అయింది, 1 గంట అయింది, సాయంత్రం 7 అయిపోయిందని చెప్పుకోవడం వల్ల వాడికి వచ్చిన ఉపయోగం లేదు. అందుకే దాన్ని దేవుడు అజ్ఞానము అని మాట్లాడాడు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు. జ్ఞాననుకో సమయం చూస్తూ ఏదో ఒక పనిలో నడుచుకుంటాడు, ఏదో ఒక పని చేసుకుంటాడు. సమయాన్ని చూసుకుంటూ ఈ సమయానికి నేను ఇది చేయాలి, ఈ సమయానికి నేను ఇది చేయాలి, ఈ సమయానికి నేను ఎలా ఉండాలి అని ఒక లెక్క కట్టుకుంటూ ఉంటాడు. అది జ్ఞానవంతుడు చేసే పని. అందుకే సంఘంతో మాట్లాడుతున్నాడు కదా, సంగమా మీరు జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. ఈరోజు ఈ మాటను ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దినములు చెడ్డవి అని ప్రారంభించాడు పౌలు గారు, అవునా? అవును. దినములు అంటే రోజులు అని మనం మాట్లాడుకున్నాం. రోజులు అంటే సమయము, 24 గంటల సమయము అని మనం మాట్లాడుకున్నాం. ఈ సమయము, ఈ రోజులు, ఈ దినములు చెడ్డవిగా ఎలా అయిపోతున్నాయి? దినములు చెడ్డవిగా ఎలా మారిపోయాయి? పౌలు గారు ప్రస్తావించే సమయానికి ఇవి చెడ్డవి, ఇవి మంచివి అని ఆయన ఎలా డిక్లేర్ చేసి, ఎలా సపరేట్ చేసి చెప్తున్నాడు? అసలు దేవుడు ఒక దినాన్ని చేసేటప్పుడు ఎలా చేసాడో జ్ఞాపకం చేసుకోండి. చూద్దాం ఒకసారి కొన్ని వచనాలు. ఆదికాండము మొదటి అధ్యాయము. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచమ్మా. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలుగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. చాలు. దేవుడు అసలు ఈ దినాలనేవి లేకముందు తన పనిని ప్రారంభిస్తున్నాడు. ఎలా ప్రారంభించాడయా అని ప్రారంభం నుంచి మనం ధ్యానిస్తూ ఉంటే మొట్టమొదటిగా దేవుడు చేసిన పని ఏంటి అంటే వెలుగును తయారు చేశాడు. వెలుగును చేసిన తరువాత అప్పటి వరకు చీకటిగా ఉండిపోయింది, ఒక ఆకారము లేనటువంటి ఒక దృశ్యం ఉండిపోయింది చీకట్లో. ఇప్పుడు ఆ చీకటిలో నుండి వెలుగును తీశాడు. ఇప్పుడు వెలుగును తీసిన తర్వాత ఒకవైపు వెలుగు కనబడుతుంది, అంతకు ముందున్నటువంటి చీకటి కనబడుతుంది. ఇప్పుడు వెలుగు రాగానే అన్ని వెలుగుగా కనబడుతూ ఉన్నాయి కాబట్టి ఇది మంచిది అన్నాడు దేవుడు. అందుకే ఆ వెలుగును వేరు చేశాడు, అంతకు ముందున్నటువంటి చీకటిని వేరు చేశాడు. ఆ రెండిటిని వేరు చేసి వెలుగుకి పగలు అని పేరు పెట్టాడు. ఆ సమయంలో 12 గంటలు మనకు మీద ప్రకాశిస్తూ ఉండేదే వెలుగు. మిగతా ఆ చీకటి ఏదైతే ఉందో ఆ మిగతా 12 గంటలు, ఆ మిగిలిన 12 గంటలకి చీకటి రాత్రి అని పేరు పెట్టాడు. అంటే వెలుగుకేమో పగలు అని, చీకటికేమో రాత్రి అని రెండిటిని వేరు చేసి రెండు పేర్లు పెట్టి ఆ పనిని ఆ రోజు ముగించాడు. దాన్ని ఏమన్నాడు? అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమైంది. అంటే దేవుడు చీకటికి ఏ రాత్రి అయితే అని పేరు పెట్టాడో ఆ రాత్రి 12 గంటలు అస్తమయము నుంచి లెక్క. మనం రోజు ఎప్పటి నుంచి ప్రారంభం చేస్తాం? ఎప్పుడు టాలీ చేస్తాం? నన్ను నైట్ 12 అవ్వగానే బర్త్డే అప్పుడు చూడండి, హ్యాపీ బర్త్డే అని అరుస్తాం, హ్యాపీ న్యూ ఇయర్ అని అరుస్తాం, హ్యాపీ యానివర్సరీ అని అరుస్తాం. 12 అవ్వగానే రోజు ప్రారంభమైంది అనుకుంటాం మనం. కానీ దేవుడు 12ంటికి ప్రారంభించల రోజు సాయంత్రం 6 గంటలకు ప్రారంభించాడు. సాయంత్రం 6 నుంచి మిగిలిన సమయం అంతా ఒక కొత్త రోజులోకి వెళ్ళిపోద్ది. అదంతా రాత్రి 12 గంటలు, మరలా తెల్లవారే 6 గంటల వరకు పూర్తి రాత్రి సమయం అది. మళ్ళీ తెల్లవారుజామున 6 గంటల నుంచి మరలా సాయంత్రం 6 గంటల వరకు పూర్తి పగలు. అదే అస్తమయము ఉదయము రెండు కలిపి ఒక రోజు అయ్యాయి. అదే మనం అనుకోండి, అర్ధరాత్రి 12ంటికి రోజు స్టార్ట్ చేస్తాం. ఆ రోజు స్టార్ట్ చేసి మరలా 12 అయిపోయే వరకు అదే రోజు. అంటే సగం పగలు సగం రాత్రి, సగం పగలు సగం రాత్రి అలా చేస్తాం. కానీ అది కాదు, దేవుడు సాయంత్రం 6 గంటలకే ప్రారంభించాడు. దాన్ని ఒక రోజు అన్నాడు. అది మంచిదన్నాడా చెడ్డదన్నాడా? మంచిది, రైట్. ఇప్పుడు రెండవ రోజు కూడా అలానే జరుగుతుంది. త్వరగా చూసుకుని ముగించుకుందాం మనం. 8వ వచనం.
దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా మంచిదే. ఇప్పుడు 4 రోజులు అయిపోయిన తర్వాత 5వ రోజు ఒకసారి ఆలోచన చేద్దాం. 23వ వచనం. 23వ వచనం, అస్తమయమును ఉదయమును కలుగగా 5వ దినమాయెను. ఇప్పుడు 5వ రోజు అంటున్నాడు కదా, 5వ రోజు ఏమొచ్చాయి? 4 రోజులు చెప్పావు, ఇక 5వది మాత్రం చెప్పవా అన్నట్టు చూస్తున్నారు. ఏమొచ్చాయి 5వ రోజు? ఆ భూమి మీద మూడొంతులు నీళ్ళని మనం మాట్లాడుకుంటామే చదువుకునేటప్పుడు. భూమి మీద మూడొంతుల శాతం ఏది ఉందట? 75% నీళ్లే. ఎలా వచ్చాయి 75% నీళ్లు? దేవుడు పెడితే వచ్చాయి. ఈ 3 వంతుల శాతం నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ 3 వంతుల శాతం సముద్రాలు ఉన్నాయి. మన కంటికి కనబడుతున్న ఈ సముద్రాలన్నీ ఆ నీళ్లలోవే. ఇప్పుడు ఈ సముద్రంలో నుండి చేపలు కానివ్వండి, సముద్రంలో జీవించే నీటితో జీవించే జీవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ 5వ రోజు వచ్చాయి. సముద్రంలో చేపలు కానివ్వండి, పెద్ద పెద్ద మహా మత్స్యాలు కానివ్వండి, ఆకాశంలో ఎగిరే పక్షులు కానివ్వండి, వీటన్నిటినీ చేసేసాడు 5వ రోజు. ఇప్పుడు చేసిన తర్వాత 5వ రోజు చెడ్డదన్నాడా మంచిదన్నాడా? మంచిదే. అస్తమయము ఉదయము అయిన తర్వాత అది 5వ రోజు అయిపోయింది. 5వ రోజు నేను ఈ పని చేశాను అని మాట్లాడాడు. ఇక చివరిగా 6వ రోజును గురించి ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. చూడ్డానికంటే ముందు 6వ రోజు దేవుడు చేసింది ఏంటయ్యా అంటే, ఇక ఈ భూమి మీద చిన్న జీవుల నుండి, అంటే చీమల దగ్గర నుండి పెద్ద పెద్ద జంతువుల వరకు, అంటే ఏనుగుల వరకు కూడా అన్నిటినీ చేశాడు. భూమి మీద పాకే వాటి నుంచి భూమి మీద ప్రతి దానిని చేసి చివరిగా మనిషిని చేశాడు. ఇప్పుడు మనిషిని చేసిన తర్వాత ప్రకృతిలో అన్నీ వచ్చేసాయి. మొదటి రోజు నుండి 6వ రోజు ఆఖరి వరకు అన్నిటిని చేశాడు. ఆకాశాన్ని చేశాడు, భూమిని చేశాడు, నక్షత్రాలను చేశాడు, సముద్రాలను చేశాడు. భూమి మీద పాకే ప్రతి దానిని చేసి వాటన్నిటి మీద అధికారిగా ఆదామును చేయడానికంటే ముందు ప్రకృతిని చూసి ఆయన ఫీల్ అవుతున్న ఫీలింగ్ ఏంటో తెలుసా? చూద్దాం ఒక్కసారి. 30వ వచనం నుండి, భూమి మీద నుండు జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయను. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలుగగా 6వ దినమాయెను. ఇప్పుడు 6వ రోజు ముగిసిపోయే సమయానికి దేవుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఆయన చేసిన యావత్తు ఎలా ఉందట? ఎలా ఉంది?
అబ్బే మూడో రోజు నేను సరిగ్గా చేయలేదు అనుకున్నాడా దేవుడు? రెండో రోజు ఇంకా బాగా చేస్తుంటే బాగుంటది అనుకున్నాడా? ఆరవ రోజు చివరికి వచ్చేసానే ఇంకొంచెం చేస్తే బాగుండు అనుకున్నాడా? అనుకోలా. ప్రారంభ రోజు నుండి ఆరవ రోజు వరకు ప్రతి రోజును చూస్తూ ఆ రోజు చేసిన వాటన్నిటిని చూస్తే అన్నీ బాగున్నాయట. చాలా మంచి, మంచి కాదు చాలా, అంటే ఎక్స్ట్రాడినరీ అనే పదం వాడాలేమో, చాలా మంచిగా ఉంది అనుకున్నాడు. అంటే దేవుడు చేసిన 6 రోజులు మంచివేనా? 6 రోజుల్లో దేవుడు చేసిన పనులు గొప్పవేనా? గొప్పవే. ఇప్పుడు 6 రోజులు సమస్తాన్ని చేసి 7వ రోజున దేవుడు ఏం చేస్తున్నాడో చూద్దాం ఒకసారి. 2వ అధ్యాయము, ఇదే ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనము నుండి. దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా పూర్తి చేసి తాను చేసిన తన పని అంతటిని 7వ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. చాలు. ఇప్పుడు 7వ రోజున ఏం చేస్తున్నాడు? 7వ రోజులోగా అన్ని పూర్తి చేసి 7వ దినాన్ని ఆశీర్వదిస్తున్నాడు. 7వ రోజుని పరిశుద్ధపరుస్తున్నాడు. 7వ రోజుని గొప్పగా ప్రత్యేకంగా తీసి ఆ రోజు దేవుడు ఏం చేశాడట? విశ్రమించాడు. అంటే అలసిపోయిన వాడికే రెస్ట్ అవసరమా? ఖాళీగా సోమరిపోతుతో కూర్చున్న వాళ్ళకి రెస్ట్ అవసరమా? పనిచేసిన వాళ్ళకి రెస్ట్ అవసరం. దేవుడు కష్టపడి ఇవన్నీ సృజించి చేసి అలసిపోయాడు కాబట్టి, అలసిపోయాడంటే మన భాషలో ఇవన్నీ చేశాడు కాబట్టి 7వ రోజున విశ్రమించి ఈ సమయాన్ని లేక ఈ దినాన్ని, ఈ గంటలని, ఈ రోజుని పరిశుభ్రంగా పాటించాలి అనుకున్నాడు తర్వాత వచ్చే మనుషులు. ఇప్పుడు 7వ రోజు కూడా మంచిదేనా? మంచిదే. ఈ 7 రోజులు చాలా గొప్పవిగా కనపడుతూ ఉన్నాయి. మరి కనబడుతూ ఉంటే దేవుడు చేసిన ఈ రోజులు పౌలు గారు మాత్రం దినాలు చెడ్డవి అని ఎలా చెప్పేశాడు? పెద్ద పెద్ద వాళ్ళు నవగ్రహాలు తిరుగుతూ ఉంటాయండి అని మాట్లాడతారు. నవ అంటే 9 అని అర్థం. గ్రహాలు అంటే ఆ ఆకాశంలో తిరిగేటటువంటి గ్రహాలు. మనం సోషల్ పుస్తకాల్లో చూస్తూ ఉంటాం చదువుకునేటప్పుడు, ఇలా రౌండ్గా బాల్ తిరిగినట్టు తిరుగుతూ ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. వాటిని నవగ్రహాలు అంటారు. ఈ నవగ్రహాలకు పేర్లు ఉంటాయి. అంటే 9 గ్రహాలకు 9 పేర్లు ఉంటాయి. అందులో ఒకటి ఏంటది?
జూపిటర్, అవునా? జూపిటర్ అంటే ఆ గ్రహానికి ఉన్నటువంటి పేరు. జూపిటర్ అని, మార్స్ అని, వీనస్ అని ఇలాంటి పేర్లు ఉంటాయి. ఆ పేర్లే దేవుడు చేసిన 7 రోజులకి పెట్టేశారు. అర్థమైందా? ఆ గ్రహాలకు ఉన్నటువంటి 9 పేర్లలో 7 పేర్లు ఈ గ్రహాలకు పెట్టాడు. ఇప్పుడు గ్రహాల్లో తెలుగు చదువుదాం మనం, ఇంగ్లీష్ అయితే అర్థం కాదేమో. బుధుడు అనే గ్రహం ఉంది గ్రహాల్లో, అవునా? శుక్రుడు అనే ఒక గ్రహం ఉంది, అవునా? శని అనే గ్రహం ఉంది, అవునా? గురుడు అనే గ్రహం ఉంది, అవునా? మార్స్, మూన్ అనే ఒక గ్రహం ఉంది, అవునా? ఈ గ్రహాలన్నీ మీరు మనసులో పెట్టుకోండి. ఇప్పుడు మనం దేవుడు చేసిన 7 రోజులకు ఉన్న పేర్లు చూద్దాం. దేవుడు మొదటి రోజున చేసి ఏమన్నాడు? మొదటి రోజున చేసి ఆదివారం వల్ల మొదటి రోజే అన్నాడు. మరి ఆ మొదటి రోజుకి ఆదివారము అనే పేరు ఎలా వచ్చింది? సండేనా? ఇంగ్లీష్లో ఆదివారాన్ని ఏమంటాం? సండే అనే అంటాం. సండే అంటే అర్థం ఏంటి? సూర్యుడు అని అర్థం. ఇప్పుడు సూర్యుడు అనే గ్రహం ఉందా? 7 9 గ్రహాల్లో ఉంది. ఇప్పుడు ఆ సన్ లేక సన్ అనే గ్రహానికి దేవుడు మొట్టమొదటిగా చేసిన పేరు ఆ రోజు ఏదైతే ఉందో ఆ రోజుకి ఈ గ్రహం పేరు పెట్టుకొని ఆ రోజంతా పూజ చేసుకుందాం అనుకున్నారు రోమీయులు. అందుకే దేవుడు చేసిన మొట్టమొదటి దినానికి మనం పూజించే ఈ సూర్యదేవుడు ఎవరైతే ఉన్నారో ఈ సూర్యదేవుడి పేరునే ఈ మొట్టమొదటి రోజుకు మనం ఆపాదించుకొని సూర్యదేవుని దినము ఈ రోజు అని చెప్పుకొని ఆ రోజు సూర్యుడికి చేయాల్సిన పూజలన్నీ చేసేద్దామని ఫిక్స్ అయిపోయారు రోమీయులు. అందుకే దేవుడు మొట్టమొదటి చేసిన రోజుకి రోమీయులు పెట్టిన పేరేంటి? సండే. అంటే అది సూర్యుని దినము, సూర్యుని ఆరాధించే దినము. అంటే దేవుడు చేసిన గొప్పతనం తగ్గిపోయిందా, తగ్గిపోలేదా? తగ్గిపోయింది. ఇప్పుడు దేవుడు రెండవ రోజును చేశాడు, అవునా? రెండవ రోజుకి ఏమన్నా పేరు పెట్టాడా? ఏమన్నా పేరు పెట్టాడా? ఏం పేరు పెట్టలా. దినం అంతే, రెండవ దినము, అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినము, రెండవ రోజు అయిపోయింది అన్నాడు. కానీ రోమీయులు వచ్చిన తర్వాత ఆ రెండవ రోజుకి పెట్టిన పేరేంటో తెలుసా? మనం చంద్రుడిని పూజిస్తాం కదా, చంద్రుడికి కూడా ఒక రోజు ఉండాలి. ఎందుకు? సూర్యుడికి ఒక రోజు కేటాయించి చంద్రుడికి కేటాయించలేదు అనుకోండి, దేవుడు ఫీల్ అయిపోతాడు అనుకున్నారో ఏమో. రెండవ రోజుకి చంద్రుడి దినంగా పెడదాం అనుకున్నారు. ఆ గ్రహాల్లో ఒక గ్రహం ఏదైతే ఉందో చంద్రగ్రహం, ఆ గ్రహానికి ఉన్నటువంటి పేరే దేవుడు రెండవ రోజు చేసినటువంటి ఆ దినానికి పెట్టేశారు. అదే రోజు? ఏ రోజు? మండే. మండే అంటే మూన్, చంద్రుడి దినము అని అర్థం. ఇప్పుడు తర్వాత ఇక రెండు పెట్టేసిన తర్వాత మిగిలిన రోజులన్నింటినీ కూడా పిలుచుకోవడానికి ఏదో ఒక పేరు ఉండాలి కదా. ఇప్పుడు మనం పిలవాలనుకోండి, పేరు ఉంటే పిలుస్తామా, పేరు లేకపోతే పిలుస్తామా? ఇప్పుడు షైనీ అని పేరు ఉంది కాబట్టి పిలుస్తున్నాను, పేరు లేదనుకో ఏమని పిలవాలి?
అమ్మాయి అనో పిల్ల అనో, ఆడపిల్ల కాబట్టి ఏదో ఒకటి పిలవాలి. ఎందుకంటే పిలుపు ఆ మనిషికి చేరాలి అంటే ఏదో ఒకటి పిలవాలి. ఇప్పుడు రోజులను కూడా రోమీయులు పిలవడానికి ఏదో ఒక పేరు పెట్టాలనుకున్నారు. రెండింటికి ఎలాగో మన గ్రహాల పేర్లే పెట్టేశాం కాబట్టి మిగిలిన వాటికి కూడా మనం పూజించే గ్రహాల పేర్లే పెట్టుకుందాము అనుకుని దేవుడు చేసిన మూడవ దినానికి ఏమని పేరు పెట్టారు? బుధుడు అనేటటువంటి ఒక గ్రహానికి ఉన్న పేరు పెట్టారు. దాన్నే మనం ఏమని పిలుస్తున్నాం? బుధవారము, వెన్స్డే. ఆ తర్వాత నాలుగో రోజు దేవుడు చేసిన నాలుగవ దినానికి రోమీయులు పెట్టిన పేరేంటి? గురుడు. గురువారం అనేది ఉందా మనకి? నాలుగోదేనది, నాలుగోదే. ఇప్పుడు తర్వాత ఐదవ రోజు, దేవుడు చేసిన ఐదవ రోజుకి రోమీయులు పెట్టిన పేరేంటి చెప్పాలి? ఇక శుక్రుడు. శుక్రుడు అనే గ్రహం ఉందా? ఉంది. ఆ గ్రహాన్ని బట్టి దేవుడు చేసిన ఐదవ దినానికి ఏం పేరు పెట్టారు? శుక్రవారం. అవునా? ఆడపిల్లలు ఎక్కువగా శుక్రవారం అంటే పడి చచ్చిపోతారు, మరి అదేంటో. ఆ తర్వాత ఇక దేవుడు చేసినటువంటి ఆరవ దినానికి రోమీయులు పెట్టినటువంటి పేరేంటి? శనిగ్రహాన్ని గుర్తు చేసుకొని ఆ శనిగ్రహాల్లో నుండి వచ్చిన పేరునే శనివారంగా పెట్టేశారు. ఇప్పుడు ఎన్ని వచ్చేసాయి? మంగళవారం రాలేదట. మంగళవారం కూడా అది గ్రహం పేరే. అంటే అన్నీ వస్తాయి. ఇప్పుడు ఆదివారం నుంచి ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ వారాలు అనేటటువంటి పేర్లన్నీ మీరు ఇంటికి వెళ్ళాక చూడండి, మీ పిల్లల సోషల్ పుస్తకాల్లో గ్రహాలకు ఉండేటటువంటి పేర్లు, దేవుడు పెట్టినటువంటి పేర్లు కాదు. ఈ పేర్లు పెట్టడం వల్ల క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం ఏంటయ్యా అంటే చాలా నష్టం వచ్చింది. ఏంటంటే ఈ గ్రహాల పేర్లు లేక ఈ గ్రహాల కదలికలు క్రైస్తవులు ఎవరు పాటించరు. పాటిస్తారా? ఎవ్వరు పాటించరు. అవి గ్రహాల పేర్లని కూడా క్రైస్తవ్యంలో చాలామందికి తెలీదు. తెలుసా? చాలామందికి తెలీదు. రోమీయులు పెడితే వచ్చిన పేర్లే అవి, దేవుడు పెట్టిన పేర్లు కానే కాదు. ఇలా పెట్టడం వల్ల వచ్చిన నష్టం ఏంటి అంటే ఆ గ్రహాలు కొంత కొంత సమయంలో తిరుగుతూ ఉంటాయి, ఆగిపోతూ ఉంటాయి. అవునా కాదా? గ్రహాలు సక్రమంగా తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే కొన్ని ఆగిపోతాయి. భూకంపాలు ఎప్పుడు వస్తాయి తెలుసా? అలా ఆగిపోయినప్పుడే వస్తాయి. ఆ కక్షలో అవి తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొన్ని కదలికలు జరుగుతూ ఉంటాయి. ఆ కదలికలు జరిగినప్పుడు భూమి మీద ఏదైనా ఒక చెడు జరిగిందనుకోండి, ఆహా ఈ సమయం మంచిది కాదనమాట, ఈరోజు మంచిది కాదనమాట, ఈ టయానికి ముహూర్తాలు లేవనమాట, ఈ టైంకి ఏ పని చేయకూడదనమాట, ఇప్పుడు మంచి జరగదనమాట అని ఫిక్స్ అయిపోయారు. అంటే గ్రహాల కదలికలను బట్టి ఈరోజు మంచిది, ఈరోజు చెడ్డది అనేటటువంటి ఒక ఆలోచన వేరే మతస్థుల మనసుల్లోనే కాక క్రైస్తవ మతస్థుల మనసుల్లో కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం ఉన్నాం, చాలామంది మంగళవారం శుభకార్యాలు చేయడానికి ఇష్టపడతారా? పెళ్ళిళ్ళ మంగళవారం చేస్తారా? చేస్తారా? దిన కార్యక్రమాలు చావులు తప్ప.